మనకి ఒక 500 నోట్ మీద ఏమేమి సెక్యూరిటీ ఫీచర్స్ ఉంటాయి అన్నది RBI guidelines are very clear. Public డొమైన్లో ఉన్నాయి. There are multiple security features. ఇవి బ్యాంక్స్లో వాళ్ళు ఈజీగా గుర్తుపడతారు. మనం కూడా we should be aware. In addition to that, మనకి చట్టంలో హై క్వాలిటీ ఎఫ్ఐసిఎం కింద మూడు సెక్యూరిటీ ఫీచర్స్ కూడా ఉంటే మనం యుఏపిఏ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. సో మనం ప్రిలిమినరీలీ బిఎన్ఎస్ కింద రిజిస్టర్ చేసాము. ఇప్పుడు ఇవి మనం ఫోరెన్సిక్ వాళ్ళకి, ఎఫ్ఎస్ఎల్కి, అదేవిధంగా బ్యాంక్ అథారిటీస్కి కూడా పంపిస్తాము. అంటే ఏమి సెక్యూరిటీ ఫీచర్స్ క్యారీ అవుతున్నాయి for their report as well. Similarly, 2009 master circular of RBI regarding detection and impounding of counterfeit notes. So దానికి కూడా మనం కంప్లైంట్గా ఉండాలి. So it deals with how these notes after seizure and FSL examination, how they need to be handled అని. So going forward, we'll comply with all extant rules. ఈ కేసులో మంచి ఇన్ఫర్మేషన్, అంటే ఇటువంటి it's very criminal act, very bad this thing. So చాలా ఇంట్రెస్ట్ తోటి గ్రావిటీని అర్థం చేసుకుని, చాలా ఇంట్రెస్ట్ తోటి ఈ అమౌంట్ అంతా మనకి డిటెక్ట్ కావడానికి, రికవర్ కావడానికి ఎఫర్ట్ పెట్టిన officers CCS inspector Srinivas, SHO Banswada Ashok, Pitlam SI Raju, CCS SI Usman, Rajeshwar ASI, HC Surender and Kishan and PCs Ganapathi, Rajender, Shravan and all other ranks of Banswada police also. I place my appreciation on record. So going forward మనం అబ్స్కాండింగ్ ఉన్న ఆఫెండర్స్ని కూడా పట్టుకొని ఇంకా ఫర్దర్ మనకి clues or other issues are there, we'll enquire.
ఎట్లా ట్రేస్ చేసారు మేడం? అంటే మార్పిడి ఏమైనా?